2025-26 సంవత్సరానికి సంబంధించి నిన్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పరిశీలిస్తే ఇది కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడే బడ్జెట్, ఆదాని అంబానీలు తయారు చేసిన బడ్జెట్గానే ఉన్నది. అనేక మంది ఆర్థికమైనటువంటి విశ్లేషకులు భారతదేశంలో భావిస్తున్నారు. ఎందుకంటే గత బడ్జెట్లో కేటాయింపులు కానీ అమలు లేదు. వేలాది కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించారు, ఆచరణలో మాత్రం అంత బడ్జెట్ని అమలు చేయని పరిస్థితి కూడా ఉన్నది. అందుకోసం దేశవ్యాప్తంగా కార్పొరేట్ శక్తులు కట్టవలసినటువంటి 10 లక్షల కోట్ల రూపాయలను బ్యాంకుల ద్వారా రద్దు చేపించిన పరిస్థితి ఈ మోడీ ప్రభుత్వానికి ఉన్నది. అదేవిధంగా 15 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే పరిశ్రమలన్నింటిని కూడా ప్రైవేటు శక్తులకి, కార్పొరేట్ శక్తులకి దారాదత్తం చేసిన పరిస్థితి ఉన్నది. ఈ దేశంలో సాధారణమైన ప్రజలు రెక్కల కష్టమే ఆధారంగా చెమట చుక్కలే జీవనంగా ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు, అట్టడుగు ప్రజలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అసంఘటిత రంగ కార్మికులకి కేటాయించాల్సినటువంటి నిధులను కేటాయించలేదు, ఇంకా తగ్గించుకుంటూ వస్తున్న పరిస్థితి ఉన్నది. రోజుకి 600 రూపాయల కూలీ, సంవత్సరానికి 200 రోజులు పని కల్పించి 2,50,000 కోట్లు కేటాయించాల్సినటువంటి ఉపాధి హామీ పథకానికి కేవలం 86,000 కోట్లు మాత్రమే కేటాయించారు. అందుట్లో పాత బకాయిలు 25,000 కోట్లు ఉన్నాయంటే ఈనాడు ఆ వర్గాలకి, ఆ పేద వర్గాలకి నిధులు కేటాయించకుండా మరింత దారిద్ర్య రేఖ దిగువన బతకడానికి ఈ బడ్జెట్ తయారు చేస్తుంది తప్ప వేరేది కాదు. అందుకోసం ఈ బడ్జెట్ని అన్ని రంగాలు, విద్యా వైద్య రంగానికి కూడా నిధులు తగ్గించారు, నీటిపారుదల శాఖ నిధులు తగ్గించారు, వ్యవసాయ రంగానికి యూరియాకి నిధులు తగ్గించారు. ఇంతటి ప్రజా వ్యతిరేక బడ్జెట్ని దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు. అందుట్లో భాగంగానే ప్రజా సంఘాలన్నీ కూడా ఈరోజు నిరసన తెలియజేస్తున్నాయి. 1వ తారీఖు నుంచి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వారం రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ప్రజలు చైతన్యం చేసి ఈ మతోన్మాద మోడీ ప్రభుత్వం యొక్క ఆర్థిక విధానాన్ని ఎండగట్టాలని పిలిపించారు. అందుట్లో భాగంగానే ఈరోజు ఖమ్మం నగరంలో హెడ్ క్వార్టర్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క బడ్జెట్, ఏ ప్రజా వ్యతిరేక బడ్జెట్ కాపీలని దగ్ధం చేయడం జరిగింది. ఈ పోరాటంలో ప్రజలందరూ కూడా పాల్గొని ప్రజా సంఘాలకి, దేశానికి సపోర్టు ఉండాలని కోరుతున్నారు.
ప్రవేశపెట్టిన బడ్జెట్ సంపన్నులకి వరాలు, పేదలకి భారాలు అనే పద్ధతుల్లో ఈ రోజు మనం అంకెల గారడిని చూస్తే అర్థమవుతా ఉంది. ఒకవైపు సామాన్యులు అర్ధాకలితో పడుతూ ఉంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఉపాధి పనికి బడ్జెట్ని పెంచాల్సిన అవసరం ఉంది. కానీ 2014లో నాటి ప్రభుత్వం ఓడిపోయే నాటికి కేంద్ర బడ్జెట్ కేవలం 14 లక్షల కోట్లుంటే 98,000 కోట్ల రూపాయలు కేటాయించిన ప్రభుత్వం బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏటేటా తగ్గిస్తూ ఇప్పుడు దాదాపు 50 లక్షల కోట్లు దాటిన బడ్జెట్లో కేవలం ఈరోజు 80,000 కోట్లు మాత్రమే, అంటే పెరిగిన దామాషా పద్ధతిలో కూడా బడ్జెట్ పెంచకపోవటం అనేది అత్యంత దారుణం. గ్రామాల్లో అనేక వలసలు ఈరోజు పేదలు పోతా ఉన్నారు. వాటిని నివారించాలన్నా, వారందరికీ ఉపాధి కల్పించాలన్నా ఉపాధి హామీకి పెరిగిన రేషియో చూసుకున్నప్పుడు దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు బడ్జెట్లో కేటాయించాల్సిన అవసరం ఉంది. కానీ ఆ రకంగా బడ్జెట్ కేటాయించకుండా ఈరోజు ఉపాధి పేదలకి తీవ్ర అన్యాయం జరిగింది. కాబట్టి దీన్ని వ్యతిరేకించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దీంతో పాటు ఈరోజు విద్య, వైద్యం, ఎక్కువ మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ అనేక మంది పేద విద్యార్థులు ఈరోజు చదువుకుంటున్న విద్యకు కానీ అనేక మంది పేదలకు వైద్యం అందక అనేక మంది రోగాల బారిన పడి మరణిస్తూ ఉంటే ఈరోజు వైద్యానికి కూడా బడ్జెట్ కేటాయించకుండా ప్రజలకు తీవ్రమైన అన్యాయం చేయడం జరిగింది. కాబట్టి పేదల కోసం బడ్జెట్ ని సవరించడం ద్వారా ఈరోజు కేంద్రంలో రానున్న కాలంలో పేదల్ని కాపాడుకోవాలి, ఉపాధి కార్మికులకు బడ్జెట్ కేటాయించడం ద్వారా ఉపాధి కల్పించాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ హాజరైన ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బడ్జెట్ ని సవరించడం ద్వారా ఈ రోజు కార్పొరేట్లకు ఇచ్చిన రాయితీల మొత్తాన్ని రద్దు చేసి పేదలకందరికీ ఆ రకంగా ఉపయోగపడే రాయితీల్ని కల్పించాలని చెప్పేసి కేంద్ర బడ్జెట్ ని డిమాండ్ చేస్తా ఉన్నాం.